Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో టీమిండియా సెకండ్ మ్యాచ్ నమీబియాతోనైతే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా స్టార్ ఓపెనర్ అయిన మ్యాచ్కి అయితే అభిషేక్ శర్మ అయితే దూరం అవుతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఎందుకని దూరం అవుతున్నాడు, అదేవిధంగా ఇతని ప్లేస్లో వచ్చేసరికి ఎవరు తీసుకోబోతున్నారు, మరి జస్ప్రీత్ బుమ్రా ఈ మ్యాచ్లో ఆడతాడా లేదా అన్న విషయాల గురించి, ఓవరాల్గా మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది ఈ మ్యాచ్లో వచ్చేసరికి అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి టీమిండియా సెకండ్ మ్యాచ్లో వచ్చేసరికి నమీబియాతోనైతే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. అయితే నమీబియాతో తలబడే మ్యాచ్లో వచ్చేసరికి ఇండియా స్టార్ ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ మాత్రమైతే ఈ మ్యాచ్కి అయితే దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కడుపు నొప్పితో మాత్రం అయితే సోమవారం అతనికి అయితే హాస్పిటల్ అయితే చేరడం జరిగింది. ఆ తర్వాత డిశ్చార్జ్ కూడా అవ్వడం జరిగింది. దీనిపైన మాత్రం అయితే team India management official announcement అయితే చేసింది. కాకపోతే ప్రజెంట్ ఉన్న సినారియో ప్రకారం చూసుకుంటే మన అభిషేక్ శర్మ హెల్త్ కండిషన్ ఓకే, బాగానే ఉంది. కాకపోతే మ్యాచ్ ఆడడానికి అయితే చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తున్నట్లయితే తెలుస్తుంది. టీమిండియా మేనేజ్మెంట్ మాత్రం వచ్చేసరికి అభిషేక్ శర్మను రిస్క్ తీసుకోవడం అంశంలోకి మ్యాచ్కి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. తర్వాత జరగబోయే పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో అయితే బరిలో దిగే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే ఉంది. ఇదే విషయాన్ని మాత్రం అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చెప్పింది. అదేవిధంగా అభిషేక్ శర్మ దూరం అవడంతోనే ఈ ప్లేస్లో వచ్చేసరికి సంజూ శాంసన్ అయితే బరిలో దిగే అవకాశం ఉంది. సంజూ శాంసన్ మాత్రమైతే స్క్వాడ్లో ఉన్న కానీ ప్లేయింగ్లో అయితే చోటు కోల్పోవడం జరిగింది ఇటీవల ఫోర్ పర్ఫార్మెన్స్తోనే. మరి ఇప్పుడైతే బెస్ట్ అవకాశం అయితే రావడం జరిగింది సంజు శాంసన్కి. మీ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటాడైతే చూడాలి. అదేవిధంగా సంజు శాంసన్, ఇషాన్ కిషన్ అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి మ్యాచ్కి అందుబాటులో ఉంటాడా ఉండడా అయితే ఇంకా సస్పెన్స్గా అయితే కొనసాగుతుంది. అంటే జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి పూర్తి స్థాయిలో ఫుల్ ఫిట్గా ఉన్నాడైతే వైద్యులు కానీ బీసీసీఐ టీమ్ మేనేజ్మెంట్ మాత్రం అయితే క్లియర్ కట్గా అయితే చెప్పింది. అదేవిధంగా మన team India star cricketer Tilak Varma కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో మాత్రం అయితే జస్ప్రీత్ బుమ్రా అయితే ఫుల్ అంటే ఫుల్ ఫిట్గా ఉన్నాడు, మ్యాచ్ మాత్రం ఆడడానికి అయితే సిద్ధంగా ఉన్నాడని అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఈ మ్యాచ్ రెస్ట్ ఇచ్చి పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో బరిలోకి దించుతారా లేదా ఈ మ్యాచ్లో కూడా బరిలో దించుతారా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. ప్రజెంట్ వరకు జస్ప్రీత్ బుమ్రా విషయంలో ఎలా ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఒకవేళ మాత్రమైతే బరిలో దిగితే జస్ప్రీత్ బుమ్రా బరిలో దిగితే మహమ్మద్ సిరాజ్ అయితే తుది జట్టు నుంచి అయితే తప్పుకుంటాడు. లేదు జస్ప్రీత్ బుమ్రా రెస్ట్ ఇస్తా మాత్రం అయితే యథావిధిగా మహమ్మద్ సిరాజ్ అయితే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో రెండు మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం ఉంది. అభిషేక్ శర్మ ప్లేస్లో వచ్చేసరికి ఇషాన్ కిషన్ సంజూ శాంసన్ అయితే రాబోతున్నాడు. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా ప్లేస్లో వచ్చేసరికి మహమ్మద్ మహమ్మద్ సిరాజ్ని అయితే తీసుకోబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ రెండు మార్పులతోనే టీమిండియా నమీబియాతో జరగబోయే మ్యాచ్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రమైతే ఇషాన్ కిషన్, సంజూ శాంసన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, శివం దుబే, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా are Mohammed Siraj, Arshdeep సింగ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ఈ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియా మాత్రమైతే అన్ని విభాగాలు చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుంది. అటు బ్యాటింగ్లో చూసుకున్నా, బౌలింగ్లో చూసుకున్నా ఓవరాల్గా మన బ్యాటింగ్ డెప్త్ వచ్చేసరికి యథావిధిగా అయితే ఎయిత్ పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ అయితే ఉంది. నమీబియా వచ్చేసరికి చిన్న జట్టు చిన్న జట్టుతో అయినా కూడా టీమిండియా అయితే ఫుల్ స్క్వాడ్తో అయితే బరిలో దిగుతుంది. మరి ఈ మ్యాచ్లో విజయం సాధించి సూపర్ ఎయిట్కి అర్హత సాధిస్తుందా లేతే మరి ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే చూడాలి. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి మరి సంజు శాంసన్ ఈ మ్యాచ్లో అయితే బరిలో దిగుతున్నారు. మరి ఎంతవరకు రాణిస్తారని అయితే చూడాలి. మరి అభిషేక్ శర్మ లోటు లేని లోటును మరి టీమిండియా బ్యాటర్ ఎంత వరకు అధిగమిస్తారైతే చూడాలి. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో తిలక్ వర్మ కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, హార్దిక్ పాండ్యా మరోసారి అయితే రాణించాలి. వీళ్ళకి తోడుగా రింకు సింగ్, శివం దుబే, అక్షర్ పటేల్ కూడా ఆకట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మొదటి మ్యాచ్లో అయితే వీళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయితే పరచడం జరిగింది. సెకండ్ మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ లైన్లో పూర్తి స్థాయిలో రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే టీమిండియాకి అయితే తిరుగులేదు. మహమ్మద్ సిరాజ్ కానీ, అర్షదీప్ సింగ్ కానీ, జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వీళ్ళకి తోడుగా హార్దిక్ పాండ్యా, శివం దుబేలు కూడా మంచి ఫామ్లో ఉన్నాయి. ముఖ్యంగా స్పిన్నర్లు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. వరుణ్ చక్రవర్తితో పాటు అక్షర్ పటేల్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్గా అయితే రాణిస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే మన టీమిండియా బౌలింగ్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా బ్యాటింగ్ అయితే అనుకూలంగా అయితే ఉండబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మంచు పడే మంచు పడే ప్రభావం అయితే చాలా అంటే చాలా ఎక్కువగానైతే ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఓవరాల్గా రెండు సినారియోలో చూసుకుంటే మాత్రం అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. సెకండ్ ఇన్నింగ్స్లో చాలా చాలా అంటే చాలా బ్యాటింగ్ అయితే అనుకూలంగా ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే మంచు పడుతుంది, అప్పుడు బౌలింగ్కి ఎంతగానో అయితే సహకరించకపోవచ్చు, అప్పుడు బ్యాటింగ్ అయితే సహకరించే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరియు చూద్దాం ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా గెలిచి సూపర్ ఎయిట్కి అర్హత సాధిస్తుందా లేదా అనేది అయితే చూడాలి. ఓవరాల్గా ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలంగాణ మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.